బ్రహ్మదేవుని సృష్టిలో చతుర్దశ అంటే 14 భువనాలు లేక లోకాలు ఉన్నాయి. మనము ఉన్న భూలోకానికి పైన భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకాలు భూలోకంతో చేర్చి సప్తలోకాలు ఉన్నాయి. అలాగే భూలోకానికి కింద అతలలోకం, వితలలోకం, సుతల లోకం, రసాతల లోకం, తలాతల లోకం, మహాతల లోకం, పాతాళ లోకం అంటే సప్త లోకాలు ఉన్నాయి. భూలోకవాసులైన మానవులను తప్పించి ఇతర లోకాల్లో ఉన్నవారు అధిక పుణ్యాత్ములు. అక్కడున్న జీవుల శరీరాలు అత్యంత అతి సూక్ష్మములైనవి. భూలోకం దక్షిణ దిగ్భాగంలో మృత్యు అంటే యమలోకం, ప్రేతాలోకం, నరలోకం, పితృలోకాలనే 4 భాగాలు ఉన్నాయి. భూమి విశ్వానికి కేంద్రం. పురాణాలు మరియు శాస్త్రాల్లో 7వ సంఖ్యకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. 7 సంవత్సరాలు, 7 రోజులు, 7 నెలలు, 7 రంగులు, 7 సముద్రాలు, 7 ఋషులు, 7 మాతృకలు, 7 పువ్వులు, 7 కొండలు, 7 జన్మలు, 7 మల్లెలు మరియు 7 యువరాణుల గొప్ప సంఖ్య. పృథు మహారాజు ఈ భూమిని 7 భాగాలుగా విభజించాడు. వేదాలు, పురాణాల్లో భూమి కింద 7 లోకాలు ఉన్నాయని వివరించబడింది. ఈ లోకాల పేర్లు కూడా భిన్నమైనవి. అవి అతల, వితల, పాతాల, సుతల, తలాతల, రసాతల, మహాతల. ఈ ప్రపంచంలో ఎవరున్నారో ఇక్కడ మీరు తెలుసుకోవచ్చు. భూమి కింద 7 లోకాలు, అలాగే భూమిపై 7 లోకాల గురించి తెలుసుకుందాము. మొదటిది అతల లోకం. భూలోకానికి కింద ఉండేది అతల లోకం. ఇందులో అసురులు నివసిస్తుంటారు. వీరు సూక్ష్మ శరీరులు, భౌతిక సుఖ లాలసులు, కావున అధిక మద సంపన్నులు. 96 రకాల మాయలను సృష్టించే మాయా కుమారుడు బాలుడు ఈ ఆటల లోకంలో ఉంటాడు. Shiva స్వరూపమైన హటకేశ్వరుడు కూడా ఈ లోకంలోనే ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. రెండవది వితల లోకం. ఇది అతల లోకం కింద ఉంటుంది. ఇక్కడ పార్వతి పరమేశ్వరుల అడకం అనే నది సువర్ణ జల ప్రవాహంతో నిండి ఉంటుంది. అనేక భౌతిక సుఖాలతో పాటు ఈ నది ప్రవాహంతో స్వర్ణాభరణాలు చేసుకొని ధరిస్తారు. వారు నిమ్న ప్రపంచంతో అజ్ఞాన స్థితిలో నివసిస్తున్నారు. వారు సాధారణంగా విజయవంతమైన వ్యక్తులు. కానీ అది ఉనికిలో ఉందని వారు విశ్వసించని మేరకు ఆధ్యాత్మిక ఎదుగుదలకు రోగనిరోధక శక్తిని అనుభవిస్తారు. ఇక్కడి ప్రజలకు తప్పులు సరైనవని తెలుసు. మూడవది సుతల లోకం. ఇది వితల లోకం కింద ఉంటుంది. సప్త చిరంజీవుల్లో ఒకరైన మహాపురుషుడు బలిచక్రవర్తి ఇక్కడే ఉన్నారు. ఆయన సర్వదా విష్ణు ధ్యాన పరాయణుడై శ్రీ మహావిష్ణువు ద్వారపాలకుడై కాపలా కాస్తున్నాడు. ధర్మాత్ముడైన రాక్షసరాజు బలి సుతల లోకంలో ఉంటాడు. మహావిష్ణువు బలిరాజును ఈ లోకానికి పంపాడని చెబుతారు. ప్రతి సంవత్సరం ఓనం పండుగ సందర్భంగా బాలిరాజు భూలోకానికి వస్తాడు. ఈ ప్రపంచంలో ప్రజలు తమ తప్పుల నుండి సరైన పాఠం నేర్చుకుంటారు.
అలా విష్ణు అనుగ్రహంతో బలి ఈ లోకాన్ని పొందాడు. దేవతలను ఇబ్బంది పెట్టే రాక్షసులు కూడా ఈ లోకంలోనే ఉంటారు. నాలుగవది తలాతల లోకం. ఇది సుతల లోకం కింద ఉంటుంది. ఈ లోకంలో పరమేశ్వరునితో సంహరించబడిన దానవేంద్రులైన త్రిపురాసురులు, దానవ శిల్పి అయిన మయుడు, మాయా విద్యలో నేర్పరులైన అసురులు, రాక్షసులు నివసిస్తారు. మాయా అనే రాక్షసుడు తలాతల లోకంలో ఉంటాడు. అతను రాక్షసుల వాస్తుశిల్పిగా ప్రసిద్ధి చెందాడు. ఈ ప్రపంచంలో నివాసులు వాస్తవిక సత్యాన్ని దాచిపెట్టిన స్పృహలో జీవిస్తారు. ఎందుకంటే అది వారి అవగాహన పరిధికి మించినది. అందుకే తమకు కలిగే ప్రతి అనుభవం అందరికీ ఒకేలా ఉంటుందని వారు నమ్ముతారు. ఫలితంగా వారి అభిప్రాయాలను, వాదనలను మొండిగా వారు వ్యతిరేకంగా మారుతుంటారు. ఐదవదైన మహాతలలోకం. ఇది తలాతల లోకం కింద ఉంటుంది. ఇక్కడ క్షద్రుపుత్రులైన కాద్రవేయులు అంటే సర్పాలు సహసాద్రి శిరస్సులతో కూడిన వారై మహాబలవంతులై కామరూపధారులై తమ పత్నులతో కూడి ఉంటారు. మహాతలలోకంలో కశ్యప ఋషి భార్య అయిన కద్రునికి పుట్టిన తక్షక, కుక, కాలియా వంటి అనేక తలల పెద్ద పాములు నివసిస్తాయి ఇక్కడ. ఇక్కడ సింబాలిక్ అర్థం ఏంటంటే మీరు మీ కోరికలను నియంత్రించలేనప్పుడు మీ తలలోని కోరికలను తీసివేయమని చెబుతుంది. అందుకే hindu ఐకానోగ్రఫీలో నాగదేవతను నిలువెత్తుగా చూస్తాము. వాన నుండి పాపను రక్షించే సర్పంతో కృష్ణుడి జన్మ కథ మనకు దీని గురించి అంతరాదృష్టిని ఇస్తుంది. ఆరవది రసాతల లోకం. ఇది మహాతల లోకం కింద ఉంది. ఇక్కడ అసుర రాక్షస శ్రేష్ఠులు, నివాత కావచులు, కాలకేయాదులు, సురారులైన అనేక రాక్షసులు ఉన్నారు. క్రూరమైన రాక్షసులు పాతాళాన్ని పరిపాలిస్తారు. దేవతలతో ప్రత్యక్ష సంఘర్షణలో ఉంటారు. ఈ వ్యక్తులకు వారి చర్యలపై నియంత్రణ అసలే ఉండదు. మంచి తప్పుల మధ్య తేడా తెలియకుండా విచక్షణ రహితంగా ప్రవర్తించే స్పృహ వీళ్ళది. నిరంతరం తప్పుగా ప్రవర్తించే పిల్లలు మరియు పెద్దలలో ఈ ప్రపంచంలోని మనము వీళ్ళను చూడవచ్చు. ఇక చివరిదైన ఏడవది పాతాళ లోకం. ఇది రసాతల లోకం కింద ఉంటుంది. ఇక్కడ నాగలోక అధిపతి అయిన వాసుకి మొదలు సర్ప సమూహాలన్నీ కామరూపధారులై సుఖ సంతోషాలతో ఉంటారు. మహాప్రళయ కాలంలో ఈ చతుర్దశ భువనాలు పరబ్రహ్మలో లీనమవుతాయి. ఇక తర్వాత భూలోకానికి పైన ఉన్న 7 లోకాలు ఇవే. అవేంటంటే మొదటిది భూలోకం. ఇక్కడ స్వేదం అంటే చెమట నుండి ఉద్భవించు మన తల్లో ఉండే పేర్లలాగా ఉంటాయే అవి. నల్లులు మొదలగునవి. ఉద్భిజాలు అంటే గుడ్డు నుండి ఉద్భవించు పక్షులు తదితర జల జీవరాశులు అన్నమాట. జరాయుజాలు అంటే స్త్రీ పశువుల గర్భం నుండి ఉద్భవించు మానవులు లేదా పశువులు తలా రకాలన్నమాట అని 4 విధాలైన జీవరాశులు. రెండవది భువర్లోకం. ఇది భూలోకం పైన ఉంటుంది. ఇక్కడ సూర్య చంద్ర గ్రహ నక్షత్రాదులు, అశ్విన్యాది నక్షత్ర సదృప్యాలైన గ్రహరాశులు, సూక్ష్మ శరీరులైన కిన్నర కింపురుష విద్యాధరులు ఉంటారు ఇక్కడ. ఇక మూడవది సువాహలోకం లేక సువర్లోకం లేదా స్వర్గలోకం. ఇది భువర్లోకం పైన ఉంటుంది. ఇక్కడ అధిష్టాన దేవతలు అగు ఇంద్రాదులు, దిక్పాలకులు, వర్షవాయువులు, ఐశ్వర్యాదులు ఉంటారు.
వీరితో పాటు సాధ్యులు, మహర్షులు, గంధర్వులు, అప్సరసలు కూడా ఉంటారు. వీరు కామరూపులై భోగాలను అనుభవిస్తారు. వీరికి వృద్ధ్యం, శరీర దుర్గంధాలు ఉండవు. వీరిని ఎలాంటి బాధలు బాధింపవు. వీరు అయోనిజులు కావున మాతృగర్భవాసము వీరికి అసలే లేదు. నాలుగవది మహర్లోకం. ఇది సువర్ణలోకం పైన ఉంటుంది. ఇక్కడ దేవతలు తపస్సు చేస్తుంటారు. ఎలా స్వర్గలోకంలోని దేవతలు దివ్య సుఖాలను అనుభవిస్తున్నారో అవన్నీ ఇక్కడ తపస్సు ద్వారా పరిపూర్ణంగా అనుభవిస్తుంటారు. ఐదవది జనోలోకం. ఇది మహర్లోకం పైన ఉంటుంది. దీనిని కొందరు సత్యలోకం అని కూడా అంటారు. ఏ స్త్రీ భర్త మరణం అనంతరం సహగమనం చేస్తారో ఆమె పవిత్ర శీల ప్రభావంతో ఆమె పతికి అన్యజన్మ ఉన్నప్పటికీ జన్మరాహిత్యం కలిగి సతిపతులిరువులును ఈ జనలోకంలో సుఖశాంతులతో వర్ధిల్లుతారు. ఇక్కడ అయోనిజ దేవతలు కూడా తపమాచరిస్తుంటారు. ఇక ఆరవది తపోలోకం. ఇది జనోలోకం పైన ఉంటుంది. ఇక్కడ అయోనిజ దేవతలు నివసిస్తారు. పంచభూతాలు, పంచేంద్రియాలు వీరి ఆధీనంలో ఉంటాయి. కైలాసం, వైకుంఠం, మణిద్వీపం, స్కందలోకం ఇక్కడే ఉన్నాయి. ఈ లోకం సర్వదా సుగంధ ద్రవ్యాల సువాసనలతో శాంతియుతంగా సంద్రానందంతో కూడి ఉంటుంది. భూలోకంలో ఎవరెవరు ఏ ఏ దేవతా మూర్తులను ఉపాసిస్తారో ఆయా మూర్తుల రూపాలతో ఇక్కడ తపమాచరిస్తుంటారు. ఈ రీతిగా వారు కల్పాంత కాలం అక్కడనే ఉండి కర్మానుసారం భూలోకంలో తిరిగి జన్మించి మరలా పవిత్ర తపాలు ఆచరించి ఎప్పుడు మహాప్రళయంలో సర్వం లయమగునో అప్పుడు వీరు కూడా జన్మరాహిత్యం పొందుతారు. ఇక చివరిదైన సత్యలోకం. ఇది తపోలోకం పైన ఉంటుంది. ఇక్కడ సృష్టికర్త అయిన హిరణ్యగర్భుడు brahma అను ఒక అధికారిక పురుషుడు ఆ పదవిని అనేకనేక కల్పానంతరము ఒక్కొక్కరు పొంది తమ ఆయువు తీరినంతనే బ్రహ్మంలో లయమవుతారు. ప్రస్తుత brahma కు మొదటి అర్ధభాగం తీరింది. భావి brahma శ్రీ ఆంజనేయ స్వామి ఈ లోకంలో కూడా అనేక ఉపాసనలు చేసినవారు. వేదాంత విచారకులు, భూలోకంలో ఆత్మజ్ఞానం పొందినవారు, అసంఖ్యాకులగు మహర్షులు వేదాంత విచారణలుగా విస్తుంటారు. మహాప్రళయ కాలంలో బ్రహ్మలోక పర్యాంతంగా గల సప్తలోకాలు పరబ్రహ్మంలో లయమవుతారు. brahma తన ప్రతి రాత్రులందు ఒక్కొక్క ప్రళయం సంభవించి భూలోకం, భువర్లోకం, స్వర్గలోకాలయం అవుతాయి. అతని పగటి కాలంలో పునః ఈ లోకాల సృష్టి జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైన సూచనలను, సలహాలను మరియు అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.